అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆషాఢ గుప్త వారాహి నవరాత్రులు ఏ రోజు నుండి ఏ రోజు వరకు ఉన్నాయి, ఏ రోజున ఏ నామంతో పూజిస్తూ ఎటువంటి నైవేద్యాన్ని సమర్పించాలి, అలాగే అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం ఏమిటి అనే ఇలాంటి విషయాల గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. సంవత్సరంలో మనకు వచ్చే నాలుగు నవరాత్రులలో ఆషాఢ గుప్త నవరాత్రులు కూడా అతి ముఖ్యమైన నవరాత్రులు. ఈ ఆషాఢ నవరాత్రులలో మనము ముఖ్యంగా పూజించవలసింది వారాహీదేవిని. ఈ అమ్మవారు లలిత అమ్మవారికి ముఖ్యమైన సైన్యాధ్యక్షురాలుగా ఉంటుంది. ఈ అమ్మవారిని దండనాదేవత, దక్షిణాదేవత, ప్రియాశక్తి అని కూడా పిలుస్తారు. ఈ తల్లి లలిత అమ్మవారికి ఎడమవైపున ఉంటుంది. వారాహి అమ్మవారిని పూజించటం వల్ల మనకి ఐదు అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మొదటిది, ఘోరమైన కష్టాలలో కూరుకుపోయిన భూ సంబంధమైన సమస్యలు ఉన్నవారికి, రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు ఉన్నవారికి అమ్మవారు చక్కటి ఉపాయాన్ని సూచిస్తుంది. రెండవది, శత్రునాశనం. ఈ తల్లిని ఆరాధిస్తే మనకి హాని చేయాలన్న శత్రువులను కూడా కాల్చిపారేస్తుంది ఆ తల్లి. అంతఃశత్రువు, బయట శత్రువుల నుండి కూడా మనల్ని కాపాడుతుంది. ఇక మూడవది సస్యదేవత. అమ్మ పంటలకు, పొలాలకు సంబంధించిన దేవత. అమ్మవారి ఒక చేతిలో నాగలి, ఒక చేతిలో రోకలి ఉంటుంది. నాగలి పొలాలను దున్ని విత్తనాలు నాటడానికి సూచిస్తుంది. అలాగే రోకలి ధాన్యాన్ని దంచి మనం తినడానికి. ఇక నాలుగవది, చేతబడులు, సైకలాజికల్గా డిప్రెషన్లో ఉన్న వారికి అమ్మని ఆరాధించటం వల్ల వాటి నుండి తప్పక బయటపడతారు. ఇక ఐదవది, భయంకరమైన ఆరోగ్య సమస్యలు ఉన్నవారు తప్పకుండా అమ్మవారిని ఆరాధించాలి. ఎటువంటి రోగానికైనా సరే అమ్మ పరిష్కారం చూపుతుంది. ఎందుకంటే వారాహి అమ్మవారి రథంలో ధన్వంతరి, అశ్విని దేవతలు ఉంటారు. అందుకే వెంటనే పూర్ణ ఆరోగ్యం కలగజేస్తుంది ఆ తల్లి. ఆషాఢ నవరాత్రులలో ప్రతిరోజు సప్తమాతృకా దేవతలను, అష్టమాతృకా దేవతలను పూజించాలి. ఎనిమిదవ రోజు వారాహి దేవతను పూజించటం వల్ల సంపన్నమైన జీవితం లభిస్తుంది. శత్రువులను శీఘ్రంగా అంతమొందించే అమ్మవారు భక్తుల పాలిట కల్పతరువు. ఇటువంటి అమ్మవారిని పూజించే తరుణం రానే వచ్చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో Varahi Navaraatrulau శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరు శనివారం నుండి ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై నాలుగు జూలై పదహైదు సోమవారం వరకు వారాహి నవరాత్రులు జరుగుతాయండి. వారాహి నవరాత్రుల మొదటి రోజు ఆషాఢ శుక్ల పాడ్యమి. ఈ తిథి జూలై ఆరు శనివారం తెల్లవారుజామున మూడు గంటల యాభై ఏడు నిమిషాల నుండి జూలై ఆరు శనివారం రాత్రి తెల్లవారుజామున మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ తిథి ఉన్నదండి. ఈ నవరాత్రులలో ఎవరికైతే కలశ స్థాపన, అఖండ దీపం పెట్టుకునే ఆనవాయితీ ఉన్నదో వారు జూలై ఆరు శనివారం రోజున స్థాపించుకోవాల్సి ఉంటుంది. ఈరోజు నవదుర్గ రూపాలలో పూజించేవారు శైలపుత్రిగాను, అష్టమాతృకా రూపాలలో పూజించేవారు ఇంద్రాణి దేవిగాను, వారాహి రూపాలలో పూజించేవారు ఉన్మత్త వారాహిగాను పూజించవలసి ఉంటుంది. ఈరోజు నైవేద్యంగా అమ్మవారికి పాల పాయసం లేదా పొంగలిని నివేదన చేయవలసి ఉంటుంది. నవరాత్రుల రెండవ రోజు ఆషాఢ శుక్ల విధియ. ఈ తిథి జూలై ఆరు శనివారం రాత్రి తెల్లవారుజామున మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ప్రారంభమయ్యి జూలై ఏడు ఆదివారం రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేడు నిమిషాల వరకు ఈ తిథి ఉన్నదండి. ఈ రోజున నవదుర్గ రూపాలలో పూజించేవారు బ్రహ్మచారిణిగాను, అష్టమాతృకా రూపాలలో పూజించేవారు బ్రహ్మిదేవిగాను, వారాహి రూపాలలో పూజించేవారు బృహద్వారాహిగాను పూజించవలసి ఉంటుంది. ఈ రోజున నైవేద్యంగా అమ్మవారికి కట్టు పొంగలి లేదా పులిహోరను నివేదన చేయవలసి ఉంటుంది. నవరాత్రుల మూడవ రోజు ఆషాఢ శుక్ల తదియ. ఈ తిథి జూలై ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ప్రారంభమయ్యి జూలై ఎనిమిది సోమవారం రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల పదకొండు నిమిషాల వరకు ఉన్నది. ఈ రోజున నవదుర్గలలో పూజించేవారు చంద్రఘంట రూపంలోనూ, అష్టమాతృకా రూపాలలో పూజించేవారు వైష్ణవీదేవి రూపంగాను, వారాహి రూపాలలో పూజించేవారు స్వప్న వారాహిగాను పూజించవలసి ఉంటుంది. ఈ రోజున నైవేద్యంగా అమ్మవారికి బెల్లం పానకం లేదా కొబ్బరి అన్నాన్ని నివేదన చేయవలసి ఉంటుంది. నవరాత్రుల నాలుగవ రోజు ఆషాఢ శుక్ల చవితి. ఈ తిథి జూలై ఎనిమిది సోమవారం రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల పన్నెండు నిమిషాల నుండి ప్రారంభమయ్యి జూలై పది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉన్నదండి. ఈ రోజున నవదుర్గ రూపాలలో పూజించేవారు కూష్మాండదేవిగాను, అష్టమాతృకా రూపాలలో పూజించేవారు మహేశ్వరీ దేవిగాను, వారాహి రూపాలలో పూజించేవారు కిరాత వారాహి రూపంగాను పూజించవలసి ఉంటుంది. ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనాన్ని లేదా అల్లంగారల్ని నివేదన చేయవలసి ఉంటుంది. వారాహి నవరాత్రులు ఐదవ రోజు ఆషాఢ శుక్ల పంచమి. ఈ తిథి జూలై పది బుధవారం ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాల నుండి ప్రారంభమయ్యి జూలై పదకొండు గురువారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉన్నది. ఈ రోజున నవదుర్గల రూపంలో పూజించేవారు స్కందమాతగాను, అష్టమాతృకా రూపాలలో పూజించేవారు కౌమారీదేవిగాను, వారాహి రూపాలలో పూజించేవారు శ్వేతవారాహిగాను పూజించవలసి ఉంటుంది.
ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా పెసరపప్పు అన్నము లేదా దద్దోజనాన్ని నివేదన చేయవలసి ఉంటుంది. నవరాత్రుల ఆరవ రోజు ఆషాఢ శుక్ల షష్ఠి. ఈ తిథి జూలై పదకొండు గురువారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ప్రారంభమయ్యి జూలై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం పగలు పది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉన్నదండి. ఈ రోజున నవదుర్గులలో పూజించేవారు అమ్మవారిని కాత్యాయని దేవిగాను, అష్టమాతృకా రూపాలలో పూజించేవారు కాళీ చాముండి రూపంగాను, వారాహీదేవి రూపాలలో పూజించేవారు ధూమ్ర వారాహి రూపంలోనూ పూజించవలసి ఉంటుంది. ఈ రోజున అమ్మవారికి పులిహోర లేదా కేసరి నైవేద్యంగా సమర్పించవలసి ఉంటుంది. నవరాత్రుల ఏడవ రోజు ఆషాఢ శుక్ల సప్తమి. ఈ తిథి జూలై పన్నెండు శుక్రవారం పగలు పది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ప్రారంభమయ్యి జూలై పదమూడు శనివారం పగలు పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉన్నదండి. ఈ రోజున నవదుర్గల రూపాలలో పూజించేవారు కాలరాత్రి రూపంగాను, అష్టమాతృకా రూపాలలో పూజించేవారు శాకాంబరీ దేవిగాను, వారాహి రూపాలలో పూజించేవారు మహావారాహిగాను పూజించవలసి ఉంటుంది. ఈ రోజున నైవేద్యంగా అమ్మవారికి శాకాన్నం లేదా కదంబంను నివేదన చేయవలసి ఉంటుంది. నవరాత్రుల ఎనిమిదవ రోజు ఆషాఢ శుక్ల అష్టమి. ఈ తిథి జూలై పదమూడు శనివారం పగలు పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ప్రారంభమయ్యి జూలై పద్నాలుగు ఆదివారం పగలు రెండు గంటల పదహారు నిమిషాల వరకు ఉన్నది. ఈ రోజున నవదుర్గలలో పూజించేవారు మహాగౌరిగాను, అష్టమాతృకా రూపాలలో పూజించేవారు వారాహీదేవిగాను, వారాహి రూపాలలో పూజించేవారు వార్తాలి వారాహిగాను పూజించవలసి ఉంటుంది. ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా చక్కెర పొంగలి మరియు బెల్లం పానకంను నివేదన చేయవలసి ఉంటుంది. వారాహి నవరాత్రుల ఆఖరి రోజు తొమ్మిదవ రోజు ఆషాఢ శుక్ల నవమి. ఈ తిథి జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం పగలు రెండు గంటల పదిహేడు నిమిషాల నుండి ప్రారంభమయ్యి జూలై పదహైదు సోమవారం పగలు మూడు గంటల యాభై నిమిషాల వరకు ఉన్నది. ఈ రోజున నవదుర్గ రూపాలలో పూజించేవారు సిద్ధధాత్రిగాను, అష్టమాతృకా రూపాలలో పూజించేవారు లలితా పరమేశ్వరి రూపంగాను, వారాహి రూపాలలో పూజించేవారు దండని వారాహిగాను పూజించవలసి ఉంటుంది. ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా పాయసాన్నంను నివేదన చేయవలసి ఉంటుంది. ఈ రోజుతో వారాహి నవరాత్రులు ముగుస్తాయండి. ముందు చెప్పిన నైవేద్యాలన్నీ పెట్టలేము, మాకు సమయం లేదు అని అనుకునేవారు అవి చేయలేని పరిస్థితులలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యంగా బెల్లం పానకంను లేదా దానిమ్మ గింజలను లేదా బూందీ లడ్డునైనా సమర్పించవచ్చు. ఈ అమ్మవారిని రాత్రి దేవత అని కూడా అంటారు. ఈ అమ్మవారిని చిక్కటి చీకటి పడినప్పుడు అమ్మవారిని పూజిస్తే శీఘ్రంగా మన కోరికలను తీరుస్తుంది అని అంటారు. మరి అమ్మవారిని ఏ సమయంలో పూజించాలి అని అంటే రాత్రి పూజ చేసుకునేవారు సూర్యాస్తమయం తర్వాత రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల తర్వాత పూజించవలసి ఉంటుంది.
రాత్రి పూజించలేని వారు సూర్యోదయానికి పూర్వమే పూజించవలసి ఉంటుంది. వారాహి నవరాత్రులు నిర్వహించుకున్న వారు ఉద్యాపన చెప్పుకోవాల్సిన రోజు. రాత్రిపూట పూజను నిర్వహించుకున్న వారు జూలై పద్నాలుగు ఆదివారం రోజున ఉద్యాపన చెప్పవలసి ఉంటుంది. పూజ చేసుకుని కలశం పెట్టుకున్న వారు లేదా పీటను కానీ మూడుసార్లు కదిపి ఉద్యాపన చెప్పవలసి ఉంటుంది. అలాగే ఉదయం పూట పూజ చేసుకునేవారు పదహైదు జూలై సోమవారం ఉదయం పూట పూజ చేసుకొని ఉద్యాపన చెప్పవలసి ఉంటుంది. తెలుసుకున్నారు కదండి వారాహి నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తాయి, తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యాలను అలాగే ఏ ఏ రూపాలలో అమ్మవారిని పూజించాలి అనే విషయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.